హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ఈ యొక్క ఛానల్ వీక్షకులకు భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు ప్రసాదించుగాక. పితృ శాపము, మాతృశాపము అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట. ఏమంటే పితృదోషాలు ఏమైనా ఉన్నాయా, మాతృదోషాలు ఏమైనా ఉన్నాయా? మొన్న ఎవరికో చూపించామండి, ధనుర్లగ్నము, ఏడేంట్లో రవికేతులు ఉన్నారు, పితృకారకుడు రవి, పితృస్థానాధిపతి కేతుతో కలిశాడు, ఈ దోషం ఉందండి అని చెప్పారు అని చెప్పాను. ఏం లేదమ్మా, భాగ్యాధిపతి ఏడో ఇంట్లో ఉన్నందువల్ల అన్ని విషయాలు విభాజిత సంబంధం కూడా మంచి చేస్తాడు, దాన్ని పితృదోషం అంటానికి వీల్లేదు అని చెప్పాను అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే మనకి చాలా కోణాల్లో ఆలోచించి పితృస్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయా, చంద్రలగ్నాథ్ పితృస్థానాధిపతి ఎలా ఉన్నాడు, చంద్రలగ్నాథ్ పితృస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, అట్లాగే ఎన్నో కోణాలు ఆలోచిస్తుంటారు. కనుక ఈ యొక్క మాతృ పితృ దోషాలు అనేటటువంటిది, పాతృశాపం పితృశాపం అనే వర్డ్స్ వాడుతున్నారు అనమాట. శాపం వాడేటట్టయితే కొద్దిగా శాంతి చేయించుకుంటారు, కొద్దిగా మంచి జరుగుద్ది అనే ఉద్దేశంతో మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. కనుక ఇప్పుడు సపోజు అమావాస్యకి దగ్గరగా పుట్టేటట్టయితే చంద్రుడు క్షీణచంద్రుడు అవుతాడు. 2 రోజులు అటు 2 రోజులు ఇటు పుట్టిన అప్పుడు చంద్రుడు బాగా బలహీనంగా ఉండటం అనేది ఒక మైనస్ పాయింట్ మానసికంగా. అతి ముఖ్యమైన అన్ని గ్రహాల్లో ఈ 9 గ్రహాల్లో చంద్రుడు రోజు పాడ్యమి విద్య తదియ అని, పౌర్ణమి అని, అమావాస్యలని, 120 అమావాస్యలు 120 గ్రహాలు వస్తాయి. చంద్రదశ అనేటప్పుడు చంద్ర దశ ఏమైనా ఉందా ఈ అమ్మాయికి అనేది కూడా కొద్దిగా ఆలోచించుకోవాలి. నెక్స్ట్ కర్కాటకంలో పాపగ్రహాలు ఉండేటట్టయితే, ఆ రవికుజ శనులు అట్లా రాహుకేతులు ఉండేటట్టయితే తల్లి దండన ఉంటుంది. పూర్వజన్మలో మాతృశాపం ఉన్నందువల్లే కర్కాటకంలో పాపగ్రహాలు అనేటువంటిది పడతాయి. అంటే మాతృశాపం అనకూడదు, మాతృదోషం ఉన్నందువల్ల పూర్వజన్మలో మనము మన సంబంధికులు చేస్తాం. జ్యోతిషం అంటే ఏంటి? ఆశ తీరని మానవుడు జన్మాంతరకృతమైన పుణ్యపాపకులను అనుభవించుడు మరల మరల జన్మమెత్తుచున్నాడు. గత జన్మ యందు నీవు నీ సంబంధికులు చేసిన కర్మఫలం ప్రకారంగా ఈ జన్మలో ఆ క్యాస్ట్లో, ఆ తల్లి గర్భంలో, ఆ ఊర్లో, ఆ తల్లిదండ్రులు, ఆ సోదరులు, ఆ మధ్య ఉండగా పుడుతున్నావు. ఈ జన్మలో చేసిన కర్మఫలాల్ని భావి జన్మలో అనుభవిస్తావు. రాబోయే జన్మలో ఈ జన్మలో బలంగా చేసిన కర్మఫలాన్ని ఇప్పుడు కొంత మిగిలిన రాబోయే జన్మలో అనుభవిస్తావు. మనం ఇప్పుడు ఏంటంటే టాపిక్ ఆ మాతృదోషము పితృదోషము. కనుక కర్కాటకంలో పాపగ్రహం ఉంది. ఈ జన్మలో కూడా తల్లి అరుస్తుంటుంది. ఏది మేషలగ్నం లగ్నాధిపతిని కుజుడు నాలుగింటన్నా కూడా, వృశ్చిక లగ్నం లగ్నాధిపతి అయినటువంటి కుజుడు అక్కడ కర్కాటకంలో ఉన్నా కూడా, అంటే కర్కాటక రాశి చంద్రుడు ఇల్లు కాబట్టి ఆ మాతృ గురించి దోషాల గురించి మనం మాట్లాడుతున్నాం. అక్కడ ఇంకా ఎక్కువ దోషాలు ఉన్నాయి, ఆటోమేటిక్గా మనం జాగ్రత్త అని చెప్తాం. అట్లాగే పితృదోషాలు అంటాం. అదే సింహంలో కుజుడే ఉన్నాడా, రాహు ఉన్నాడు. మొన్నాడు చూశాను వృశ్చిక లగ్నం బుధరాహులు అక్కడ మేషలగ్నం బుధరాహులు అక్కడ సింహంలో ఉన్నారు. రాహు ఆ దశ రన్ అవుతూ ఉంది. ఆటోమేటిక్గా కొద్దిగా ఏదో జ్వరం వచ్చిందండి, ఇట్లా ఏదో చెప్పారన్నమాట. డెంగ్యూ ఫీవర్ వచ్చి కాంప్లికేషన్స్ అనేటటువంటి గురయ్యారండి, కష్ట నష్టాలు అనేటువంటి చూశారండి అని చెప్పి అనమాట. అందువల్ల సూర్యుడు ఏంటంటే అగ్నితత్వం సంబంధించినటువంటి గ్రహం. ఆ కరెంట్ షాకులు, ఆ జ్వర తీవ్రతలు, కొద్దిగా ఆ వాతావరణాలు, అదే మనకి వడదెబ్బలు, ఇటువంటి కాంప్లికేషన్స్ అనేటి వల్ల కొద్దిగా పెద్దలకు కొంచెం కాంప్లికేషన్స్ ఉంటాయి. అదే చంద్రుడు అయ్యేటట్టయితే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మకర లగ్నం చంద్రుడు సప్తమాధిపతి అవుతాడు. అప్పుడు మనకి ఆ యొక్క చంద్రుడు సంబంధించినటువంటి విషయాల్లో అక్కడ కుజుడు సపోజ్ ఏ కుజుడో ఉన్నాడు, రవి కుజులు ఉన్నారు, ఎక్కువ కాంప్లికేషన్స్ అనేది ఇస్తుంటాడు అనమాట. అందువలన మెయిన్ కర్కాటకము సింహంలో పాపగ్రహాలు ఉండేటట్టయితే ఈ జన్మలో తల్లిదండ్రుల యొక్క దండనలే కాకుండా పూర్వజన్మలో చేసినటువంటి ఆ యొక్క కర్మఫలాల వలన ఆ మాతృ సంబంధంగా దోషాలు, పితృ సంబంధంగా దోషాలు ఉంటాయి. కాబట్టి ఈ జన్మలో సోమవారం రోజున కొద్దిగా తల్లికి పాద నమస్కారం చేసి అక్షంతలు వేసుకొని దేవుళ్ళు తీసుకునేటట్టయితే ఆ దోషాలు అనేటువంటి పరిహారం అవుద్ది. ఇంకా చంద్రుడు రాహుతో కానీ కేతుతో కానీ కలిసి క్షీణచంద్రుడు అయ్యి పాపగ్రహాల చేత చూడబడుతున్న చంద్రసేన రాహులు కలిసిన చంద్రసేనుడు కలిసిన అప్పుడు కూడా ఇక తల్లి దోషాలు అనేటువంటి ఉన్నాయి కాబట్టి తల్లి దేవుని అనేది తీసుకుంటా ఉంటే అప్పుడు మనకి తప్పించడానికి అవకాశం ఉంది. అట్లాగే సూర్యుడు పితృకారకుడైనటువంటి సూర్యుడు లేదా పితృస్థానాధిపతి, అట్లా మరణగ్రహాలు అయిన రాహు ఆయుష్కారకుడు శని చేత కాంబినేషన్ ఉండేటట్టయితే అప్పుడు తండ్రి పూర్వజన్మలో మనం చేసినటువంటి దోషం వలన తండ్రికి ఈ జన్మలో తండ్రి వలన మనం కష్ట నష్టాలకు గురవటం అనేటువంటి ఉంటుంది. అందువల్ల ఫస్ట్ ఆ పితృదోషం మాతృదోషం చెప్పేటప్పుడు మెయిన్గా మాతృకారకుడైనటువంటి చంద్రుడు క్షీణచంద్రుడా వృద్ధి చంద్రుడా, పాపక్షేత్రంలో ఉన్నాడా, పాపగ్రహ సంబంధం ఉందా, పాపగ్రహ దృష్టి ఉన్నదా, ఆ లగ్నానికి పాపులతో ఆధిపత్య పాపులతో కూడా ఏమైనా సంబంధం ఉందా చూసుకోవాలి. అట్లాగే పితృకారకుడైనటువంటి సూర్యుడు అనమాట. సింహంలో ఏమైనా పాపగ్రహాలు ఉన్నాయా, పితృకారకుడైనటువంటి సూర్యుడు చంద్రలగ్నాత్ పితృస్థానాధిపతి, ఇట్లా మనం చూసుకొని దానికి పాపగ్రహ సంబంధం ఉండేటైతే అప్పుడు మాత్రమే మనం చెప్పి దీని పరిహారార్థం అనేటటువంటిది ఎట్లా ఏమిటి. ఇప్పుడు సపోజ్ తల్లి లేదు, తల్లికి మనం అప్పుడు ఆ ఫోటోకు పూలమాల వేసుకోబోయా, ఒక నమస్కారం పెట్టుకో. అక్కడ ఆశ్రమాల్లో చాలామంది తల్లులు ఉంటారు, వృద్ధులు. ఆ వృద్ధాశ్రమాల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా ఇట్లా పాద నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకో అని చెప్పినంటే అప్పుడు దోషాలు పోతాయి. మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు అన్నమాట. ఆ దోషాలు పితృశాపం ఉంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి వాళ్ళకి ఆహారం పంచేటట్టయితే ఆ దోషాలు పోతాయి. ఇంకా చంద్రుడి వలన దోషాలు ఉంటాయి కాబట్టి మనకి పూర్వం మనకి ఏం చేసేవాళ్ళు, మనకి ఆ యొక్క నీటి నీటి దానం చేసేవాళ్ళు అనమాట. మన చలివేంద్రాలు కట్టి నీటి దానం చేసేవాళ్ళు, చెరువులు తవ్వేవాళ్ళు కొందరు, బావులు తవ్వించేటటువంటి వాళ్ళు, ఇది పబ్లిక్ బావులు తవ్వించేటటువంటి వాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఆ చెరువులు బావులు తవ్వించడం కుదరదు కాబట్టి వాటర్ బాటిల్స్ ఉంటాయి, అవి మనం డొనేట్ చేసేటట్టయితే ఎండాకాలం అప్పుడు ఆ యొక్క చంద్రుడు శాంతించడానికి అవకాశాలు అనేటటువంటి కొందరు చూడండి, పెళ్ళప్పుడు కుంభవృష్టి వస్తుంది, రకరకాల సమస్యలు అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. ఒక్కోసారి ఎండ చండ ప్రచండంగా వెలుగుతూ ఉంటుంది అనమాట. ఏది ఆ యొక్క ఏడింట్లో అగ్నితత్వ గ్రహాలు ఉండేటట్టయితే ఆ ముహూర్తాన్ని బట్టి మనం ఎండాకాలం పెట్టామా ముహూర్తం, వర్షాకాలం పెడతామా దాన్ని బట్టే ఉండదు. నేను ఫిబ్రవరి 16లో ముహూర్తం పెట్టినా కూడా వర్షం వచ్చేసేసి గందరగోళంగా పెళ్ళిళ్ళు జరిగినటువంటివి ఉన్నాయన్నమాట. అందువల్ల మనకి జాత చక్రాన్ని బట్టే జరుగుతుంటాయి కాబట్టి మన కోసం కూడా తుఫాన్లు వస్తాయి. అది ఎందుకు వస్తాయని చెప్పి మళ్ళీ ఒక వీడియోలో మనం పెడతాం అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే పితృదోషాలు మాతృదోషాలు అనేటువంటి ఎప్పుడు ఉంటాయి. కర్కాటకంలో పాపగ్రహాలున్నా, సింహంలో పాపగ్రహాలున్నా, ఈ కర్కాటకాధిపతి అయినటువంటి చంద్రుడు చిన్న చంద్రుడు అయినా పాపక్షేత్రంలో నుండి పాపగ్రహం తగిలిసి పాపగ్రహం చూడబడుతున్నా, ఈ యొక్క సింహానికి అధిపతి అయినటువంటి సూర్యుడు అక్కడ శత్రుక్షేత్రాల్లో నీచపడతాం కానీ, పాపగ్రహ సంబంధాలు కానీ, రోగరుణ శత్రుస్థానాధిపతుల సంబంధం కానీ, షష్టాష్టమ యోగాల్లో నుండి షష్టాధిపతుల సంబంధం ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఈ జన్మలో తెలిసిపోతుంటుంది. తల్లి వాళ్ళని అరుస్తుంటుంది, దండిస్తుంటుంది, తండ్రి విభేదిస్తుంటాడు. ఇప్పుడు జనరల్గా మకర లగ్నం పుడితేనే షష్ఠ భాగ్యాధిపతి బుధుడు, తర్వాత కర్కాటక లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతి గురువు. ఈ లగ్నాలు చూడండి ఎక్కువగా ఒక 70% పీపుల్, 60% పీపుల్ తండ్రులు వ్యతిరేకిస్తుంటారు. అందరికీ కాదు, మెజారిటీ ఆఫ్ the people అని చెప్పారు. అట్లాగే చంద్రుడు షష్టాధిపత్యం వచ్చింది ఆటోమేటిక్గా. ఇప్పుడు కుంభలగ్నం ఉంది, చంద్రుడికి షష్టాధిపత్యం వస్తుంది. ఇప్పుడు వాడు నాలుగింట్లో ఉన్నాడు, అప్పుడు తల్లి దండనలు అనేటటువంటి కొద్దుకుంటానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అందువల్ల ఎన్నో కోణాల్లో మనం ఆలోచించి ఇక్కడ ముందు ఫస్ట్ ఈ జన్మలో కనుక తల్లి తిడుతుంటే అప్పుడు పూర్వజన్మలో ఏదో దోషం ఉంది, అందువల్ల నా మదర్ చేత నేను తిట్టబడుతున్నా అని చెప్పి మీకు ఒక అవగాహన వస్తుంది. అట్లాగే తండ్రి దోషం ఉంటే అవగాహన వస్తుంది. అందువల్ల ఇలాగన్నీ ఆలోచించాలి. కానీ ఒక రవికి భాగ్యాధిపత్యం వచ్చి ఆ చంద్రుడికి మంచి పోర్ట్ఫోలియో వచ్చి, అంటే కేరళ కోంద్రాధిపతుల సంబంధం వచ్చి మంచిగా ఉన్నప్పుడు కూడా ఒక రాహు కలిశాడనో ఒక కేతు కలిశాడనో అక్కడ ఈ యొక్క దోషాలు అనేటటువంటిది ఏది మన శాపాలు, చంద్రుడు మాతృశాపం పితృశాపం భయపడేలాగా పెద్ద పెద్ద వర్డ్స్ వాడబాకండి. అక్కడ దోషాలు ఉన్నట్టు ఉందా చూసుకొని దానికి ఏం చేయాలి ఏమిటి. ఇప్పుడు సపోజ్ చంద్రుడు, దానికి నువ్వేం చేయాలి, ఆ దశరథ ఏంటంటే నదీ స్నానం చేయ పోనప్పుడు అమావాస్య ఇప్పుడు సముద్ర స్నానాలు చేస్తే ఆ దోషాలు పోతాయని చెప్పాలి. అదే సూర్యుడు అదే రాహుతో కలిశాడు, కాంప్లికేషన్స్ ఉన్నాయి, వడదెబ్బప్పుడు బయటకు వెళ్ళబాకయ్యా, ఎండాకాలం చలివేంద్రం పెట్టకపోయినా కూడా కొద్దిగా వాటర్ బాటిల్స్ ఇవన్నీ కొద్దిగా డొనేట్ చేస్తూ ఉండు, కొద్దిగా అన్నదానాలు అనేటువంటి చేసేటట్టయితే కొద్దిగా అన్ని దోషాలు పోతూ ఉంటాయి. ఆ శివాలయంలో కూడా రుద్రాభిషేకం చేయించి ఈ సూర్యచంద్రుల యొక్క దోషాలు, ఈ పితృమాతృ సంబంధించినటువంటి దోషాలు ఉండకూడదని చెప్పి భగవంతుని కోరుకునేటట్టయితే అప్పుడు మనకి మంచి జరగడానికి, సుఫలితాన్ని జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.